శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు, తాతగారు, దానానికి ఉత్తమ విధిని మళ్ళీ వివరించండి. లోకులందరూ చేయగలిగేది వేదాలలో వర్ణించిన దానాన్ని వ్యాఖ్యానించి చెప్పండి అని అడిగాడు. భీష్ముడు చెప్పాడు, యుధిష్ఠిర, ఆవు, భూమి, సరస్వతి ఈ మూడింటికి గోవు అని ఒకటే పేరు. ఒకే పేరు కలిగిన ఈ మూడు వస్తువులను దానం చేయాలి. ఈ మూడు దానాలకు సమానమైన ఫలమే. ఈ మూడే మనుష్యుల కోరికలన్నీ నెరవేర్చగలిగేవి. తన శిష్యునికి వేదవాణిని అనగా సరస్వతిని ఉపదేశించిన బ్రాహ్మణుడు భూదాన గోదానాలకు సమానమైన ఫలాన్ని పొందుతాడు. ఇలాగే గోదానం గురించి కూడా చెప్పబడింది. గోదానాన్ని మించిన దానం ఏదీ లేదు. దానికి వెంటనే ఫలం లభిస్తుంది. గోవు ప్రాణులన్నింటికీ తల్లి అని చెప్తారు. అవి అందరికీ సుఖాన్ని కలుగజేస్తాయి. తన అభ్యుదయాన్ని కాంక్షించేవాడు సదా గోవులకు ప్రదక్షిణం చేసి వెళ్ళాలి. గోవులను కర్రతో మోదకూడదు. గోవుల మధ్య నుండి రాకూడదు. అవి శుభాలకు ఆధారభూతమైన దేవతలు. వాటిని సదా పూజించాలి. గోవులు స్వేచ్ఛగా నడుస్తుంటే లేదా ఖాళీ ప్రదేశాల్లో కూర్చున్నప్పుడు వాటికి ఇబ్బంది కలిగించకపోవడం బుద్ధిమంతులకు ఉచితమైనది. గోవులకు దాహం కలిగి తమ యజమాని వైపు చూస్తే వాటికి నీరు త్రాగించకపోతే అతడు బంధువర్గంతో పాటు నశించిపోతాడు. వాటి పేడతో అలికితే దేవమందిరాలు, పితరులకు శ్రాద్ధకర్మ నిర్వహించే చోటు పవిత్రమవుతాయి. అంటే అంతకు మించిన పవిత్రత ఏమీ ఉంటుంది? ఒక ఏడాది పాటు ప్రతిదినం భోజనానికి ముందు గుప్పెడు గడ్డిని ఇతరుల ఆవుకు పెడితే అతని ఆ వ్రతం అన్ని కోరికలను తీరుస్తుంది. అతనికి పుత్రులు, యశస్సు, ధనము, సంపత్తి ప్రాప్తిస్తాయి. అతనికి అన్ని అశుభాలు, దుస్వప్నాలు తొలగిపోతాయి. దురాచారి, పాపి, లోభి, అసత్యవాది, దేవయజ్ఞం, శ్రాద్ధకర్మ చేయని బ్రాహ్మణునికి ఏ రకంగానూ గోవును ఇవ్వకూడదు. అధిక సంతానం కలిగిన యాచకుడు, శ్రోత్రియుడు, అగ్నిహోత్రి అయిన బ్రాహ్మణులకు పది గోవులు దానం చేస్తే దాతకు అత్యంత ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. జన్మనిచ్చినవాడు, భయం నుండి కాపాడినవాడు, బ్రతుకు తెరువు ఇచ్చినవాడు, ఈ ముగ్గురు తండ్రితో సమానులే. కాబట్టి వేదాంతనిష్ఠుడు, బహుజ్ఞుడు, జ్ఞాని, జితేంద్రియుడు, శిష్టుడు, యత్నశీలుడు, ప్రియవాది, ఆకలి పీడిస్తున్న అనుచిత కర్మలు చేయనివాడు, మృదులుడు, శాంతుడు, అతిథులను ప్రేమించేవాడు, అందరి పట్ల సమాన భావం కలవాడు, భార్య బిడ్డలు మొదలైన కుటుంబంతో కూడిన బ్రాహ్మణునికి జీవనాధారం అవశ్యం కల్పించాలి. సుపాత్రుడైన బ్రాహ్మణునికి గోదానం చేస్తే ఎంత పుణ్యమో అతని ధనాన్ని తీసుకుంటే అంతే పాపం కలుగుతుంది.
కనుక ఏ పరిస్థితిలోనూ బ్రాహ్మణ ధనం అపహరించకూడదు. వారి ఆడువారిని దూరం నుండి కూడా చూడకూడదు. కుంతీనందన, ఈ విషయంలో శిష్యులు నృగమహారాజు కథను చెప్తారు. ఒకప్పుడు బ్రాహ్మణుని ధనాన్ని తీసుకున్నందువల్ల నృగమహారాజు గొప్ప కష్టం తలకెత్తుకోవలసి వచ్చింది. పూర్వం ద్వారకాపురంలో నివసించే యదువంశ బాలకులు నీరు తాగాలని అటు ఇటు తిరుగుతున్నారు. ఇంతలో వారికి ఒక గొప్ప నుయ్యి కనిపించింది. దాని పైభాగంలో అంతా గడ్డితో లతలతో కప్పబడి ఉంది. ఆ బాలకులు బాగా శ్రమించి నూతిపైనున్న గడ్డి గాదం తొలగిస్తే వారికి దాని లోపల ఒక అతిపెద్ద ఊసరవెల్లి కనబడింది. బాలకులు వేల సంఖ్యలో ఉన్నారు. అందరూ కలిసి ఆ ఊసరవెల్లిని అక్కడి నుండి పైకి తీసే ప్రయత్నంలో మునిగిపోయారు. కానీ ఊసరవెల్లి యొక్క శరీరం బండరాయిలా ఉంది. పిల్లలు దానిని త్రాళ్లతో తోలు పట్టకాలతో బంధించి లాగడానికి గట్టి పట్టుపట్టారు. కానీ అది అటు ఇటు ఏమాత్రం కదలలేదు. బాలకులు దానిని తీయడంలో విఫలం కాగానే శ్రీకృష్ణ భగవాను వద్దకు వెళ్ళి, మేము ఒక పెద్ద ఊసరవెల్లిని చూశాము. నూయి పైభాగం అంతా ఆక్రమించుకుని ఉంది. దానిని ఎవరూ బయటకు తీయలేకపోయారు అని చెప్పారు. అది విని శ్రీకృష్ణుడు నూతి దగ్గరకు వెళ్ళి దానిని బయటకు తీసి దాని పూర్వజన్మ వృత్తాంతం అడిగాడు. అప్పుడు అది, దేవా, పూర్వజన్మలో నేను నృగమహారాజును, ఎన్నో యజ్ఞాలు చేశాను అని చెప్పింది. దాని మాటలు విని శ్రీకృష్ణుడు, రాజా, మీరు సదా పుణ్యకార్యాలే చేశారు. మీరు ఎప్పుడూ పాపం చేయలేదు. మరి ఈ దుర్గతి ఎందుకు కలిగింది? మీరు ఇంతకు ముందు అన్నిసార్లు కలుపుకొని మొత్తం ఎనభై ఒక్క లక్షల రెండు వందల గోవులను బ్రాహ్మణులకు దానం చేశారని విన్నాము. ఆ గోదాన ఫలం ఎక్కడికి పోయింది అని అడిగాడు. అప్పుడు నృగమహారాజు శ్రీకృష్ణ భగవానుతో, ప్రభు, అగ్నిహోత్రి అయిన ఒక బ్రాహ్మణుడు పరదేశానికి వెళ్ళాడు. అతని వద్ద ఒక ఆవు ఉంది. అది ఒకరోజు కట్టతప్పి పారిపోయి నా ఆలమందలో కలిసిపోయింది. మా గొల్లలు దానం కోసం విడిచి తెచ్చిన వెయ్యి గోవులలో ఈ ఆవును కూడా లెక్కించారు. నేను దానిని ఒక బ్రాహ్మణునికి దానం చేశాను. కొన్ని రోజులకు ఆ బ్రాహ్మణుడు పరదేశం నుండి తిరిగి వచ్చి తన ఆవు కోసం వెతకసాగాడు. వెతకగా వెతకగా ఆ ఆవు ఇంకొకరి ఇంట్లో దొరికింది. అప్పుడు అతడు ఆ బ్రాహ్మణునితో, ఇది నా ఆవు కనుక నేను దీనిని తీసుకుపోతాను అని అన్నాడు. అందుపై ఇద్దరి మధ్య జగడం ఆరంభమైంది. ఇద్దరూ క్రోధంతో నా వద్దకు వచ్చారు. ఒకడు, మహారాజా, ఈ గోవును మీరు నాకు దానంగా ఇచ్చారు. ఈ బ్రాహ్మణుడు దీనిని తనది అంటున్నాడు అన్నాడు. ఇంకొకడు, మహారాజా, నిజానికి ఈ ఆవు నాది, మీరు దీనిని దొంగిలించారు అని అన్నాడు. నేను అప్పుడు దానం పట్టిన బ్రాహ్మణునితో, దేవా, నేను ఈ గోవుకు బదులుగా మీకు పదివేల గోవులు ఇస్తాను. మీరు ఇతనికి ఇతని గోవును ఇవ్వండి అని అన్నాను. అతడు, మహారాజా, ఈ గోవు దేశకాలానుగుణంగా పూర్తిగా పాలు ఇస్తుంది. చాలా సరళమైనది, అత్యంత దయా స్వభావం కలది. దీని పాలు చాలా తీయగా ఉంటాయి. ఇది నా ఇంటికి రావడం నా అదృష్టం. నేను ధన్యుడిని. తల్లి లేని దుర్బలుడైన నా పిల్లవాడిని ఇది రోజు తన పాలిచ్చి పోషిస్తుంది.
దీనిని నేను ఎప్పటికీ ఇవ్వలేను అని అన్నాడు. ఇలా అని అతడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు నేను రెండో బ్రాహ్మణుని, దేవా, మీరు దీనికి బదులుగా ఒక లక్ష గోవులు తీసుకోండి అని ప్రార్థించాను. అతడు, మహారాజా, నేను రాజుల దానాన్ని స్వీకరించను, నాకు నా గోవునే త్వరగా ఇప్పించండి అని అన్నాడు. నేను అతనికి బంగారం, వెండి, రథాలు, గుర్రాలు అన్నీ ఇవ్వాలనుకున్నాను. కానీ అతడు ఏమీ తీసుకోకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. ఈ మధ్యలో కాలం ముంచుకు వచ్చి నేను శరీరత్యాగం చేయవలసి వచ్చింది. పితృలోకానికి చేరి నేను యమరాజును కలుసుకున్నాను. అతడు నన్ను ఎంతో గౌరవించి, రాజా, నీవు లెక్కలేనన్ని పుణ్యకర్మలు చేశావు. కానీ తెలియకుండానే నీ వల్ల ఒక పాపం కూడా జరిగిపోయింది. ఆ పాపానికి ముందుగా ఫలం అనుభవించినా సరే, లేక తరువాత అయినా సరే నీ ఇష్టం అని అన్నాడు. అప్పుడు నేను ధర్మరాజుతో, ప్రభు, ముందుగా నేను పాపాన్ని అనుభవిస్తాను, అనంతరం పుణ్యాలు అనుభవిస్తాను అని అన్నాను. ఇలా అన్నానో లేదో నేను భూమి మీదకి జారిపడ్డాను. ఆ సమయంలో గట్టిగా అంటున్న ధర్మరాజు మాటలు నా చెవిన పడ్డాయి. అతడు, రాజా, వెయ్యి సంవత్సరాలు పూర్తి అయ్యాక నీ పాపకర్మానుభవం ముగుస్తుంది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వచ్చి నిన్ను ఉద్ధరిస్తాడు. నీవు నీ పుణ్యకర్మల యొక్క ప్రభావం వలన ప్రాప్తించిన అక్షయలోకాలకు వెళ్తావు అని అన్నాడు. నూతిలో పడ్డాక నాకు తిర్యగ్యోని ప్రాప్తించిందని, నా తల కింది వైపుకు ఉందని నేను గమనించాను. ఈ జన్మలో కూడా నా జ్ఞాపక శక్తి నన్ను వదలలేదు. శ్రీకృష్ణ, నేడు మీరు నన్ను ఉద్ధరించారు. ఇక మీరు నాకు సెలవిస్తే నేను స్వర్గానికి వెళ్తాను అని ముగించాడు. శ్రీకృష్ణ భగవానుడు అతనికి అనుమతినిచ్చాడు. అతడు అతనికి నమస్కరించి దివ్య మార్గంలో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయాక శ్రీకృష్ణుడు ఈ శ్లోకాన్ని గానం చేశాడు. తెలివైన వారు బ్రాహ్మణ ధనాన్ని అపహరించకూడదు. దొంగిలింపబడిన బ్రాహ్మణుని ధనం, బ్రాహ్మణుని గోవును అపహరించిన నృగమహారాజును సర్వనాశనం చేసినట్లుగా దొంగను నశింపచేస్తుంది. కుంతీనందన, సజ్జనుడు సాధు సాంగత్యం చేస్తే ఆ సాంగత్యం వ్యర్థం కాదు. చూడు, సాధు సమాగమం కారణంగా నృగమహారాజు నరకం నుండి ఉద్ధరింపబడ్డాడు. గోవులను దానం చేస్తే ఉత్తమ ఫలం లభించినట్లుగా గోవులకు ద్రోహం చేసిన, వాటిని బాధించిన మహా గొప్ప కుత్సితమైన ఫలం అనుభవించవలసి ఉంటుంది. కనుక గోవులకు ఎప్పుడూ బాధ కలిగించకూడదు అని భీష్మపితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో అనుశాసన పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.